జై శ్రీరామ్. శ్రీరామనవమి రోజు రామచంద్రునికి పానకాన్ని అలాగే వడపప్పును నైవేద్యంగా ఎందుకు పెడతారో తెలుసా? తెలియకపోతే ఇప్పుడు తప్పనిసరిగా తెలుసుకుందాం రండి. Welcome back to our channel Vasudeva Kutumbam. నేను మీ సులోచన. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని ఆ నారాయణమూర్తిని మనసారా ప్రార్థిస్తున్నాను. రేపు శ్రీరామనవమి. రామయ్య తండ్రికి ఎంతో ప్రీతికరమైన పానకం వడపప్పు అనేది ఎలా తయారు చేయాలో ఇవాళటి వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. పానకం వడపప్పు తయారు చేయడం ఎవరికి రాదు అని అనుకుంటారేమో, నా స్టైల్లో నేను ఎలా తయారు చేసి సమర్పిస్తాను అనేది ఇవాళ షేర్ చేస్తాను. ఒక బౌల్ తీసుకుని బెల్లాన్ని చిన్నగా తురిమి అందులో బెల్లం వేసుకుని శుద్ధ జలాన్ని నింపి ఒక అరగంట పాటు నానబెడితే బెల్లం చక్కగా కరుగుతుంది. అట్ the same time వడపప్పును కూడా నానబెట్టుకుంటే చక్కగా పప్పు నానడమే కాకుండా పొట్టు అనేది ఈజీగా ఊడి వస్తుంది. చాలా మంది పెసరపప్పును పొట్టు లేని పప్పును ఉపయోగిస్తుంటారు. పొట్టు లేనిది వేసి నానబెట్టే కంటే ఇలా పొట్టు ఉన్న పప్పును దీంట్లో ఉన్న పోషక విలువలను పోగొట్టకుండా ఇలా ఒక అరగంట ముందు పప్పు నానబెట్టుకుంటే చక్కగా పొట్టు అనేది తీసుకోవచ్చు. నానిన తర్వాత ఆ పొట్టులో ఉన్న వాటర్ని, ఆ పొట్టును కూడా మనకు మొక్కల్లో వేసినా కూడా పోషక విలువలు ఏమాత్రము తగ్గకుండా ఉంటాయి. మొక్కలు హెల్దీగా పెరుగుతాయి. పెసరపప్పులో ఉన్న ఫైబర్ కూడా మనకు చక్కగా అందుతుంది. అన్నట్లు శ్రీరామచంద్రునికి బెల్లం పానకం అన్న వడపప్పు అన్న ఎందుకు ఇష్టమో చెప్పలేదు కదూ. శ్రీరామనవమి రోజు రాముని పుట్టినరోజు. అదే పవిత్రమైన రోజును రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి రామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈ సందర్భంగా శ్రీరామునికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించి పూజిస్తారు. అయితే ఈ పండుగ రోజున శ్రీరామునికి నైవేద్యంగా పానకం, వడపప్పు ప్రత్యేకంగా తయారు చేసి వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీరామచంద్రమూర్తికి బెల్లం అంటే చాలా ఇష్టమట పండితులు చెప్తున్నారు. ఆధ్యాత్మికంగా రామాయణం ప్రకారం రాముడు వనవాసం వెళ్ళిన సమయంలో రామయ్య తండ్రి, సీతమ్మ తల్లి, అలాగే లక్ష్మణ స్వామి వారికి అందుబాటులో ఉన్న పళ్లను తినేవారట. అలాగే అక్కడ కొందరు ఋషులు బెల్లం వేసి మూలికలతో పానకాన్ని తయారు చేసి పెసరపప్పుతో వడపప్పును తయారు చేసి స్వామివారికి నివేదించారట. ఆ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి చాలా సంతృప్తి చెందారట. పెసరపప్పును ఈ విధంగా శుద్ధి చేసి సపరేట్గా ఉంచుకున్నాను. అలాగే పానకాన్ని కూడా ఇంకో గ్లాస్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అడుగున ఏమన్నా చిన్న చిన్న డర్ట్ పార్టికల్స్ ఉంటే అడుగున ఉండిపోతాయి. పైన అనేది ఇలా తేటగా పానకాన్ని సిద్ధం చేసుకుని కాస్త మిరియాల పొడి, ఒక చిటికెడు సొంటి, కొంచెం ఏలకుల పొడి, ఈ మూడు కలిపి పానకాన్ని తయారు చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా పానకము, వడపప్పు సిద్ధమయ్యాయి. మా ఊర్లో అయితే ఒక స్పెషల్ పప్పుల పొడిని తయారు చేస్తారు శ్రీరామనవమికి. ఆ పొడిని ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది రాయలసీమలో కూడా చాలా స్పెషల్గా చేస్తారు. శనగపప్పుతో తయారు చేసిన పుట్నా పప్పులు ఉంటాయి కదా, చట్నీ పప్పులు, అవే కాస్త మిక్సీలో వేసుకుంటున్నాను. రెండు యాలకుల్ని ఇందులో వేస్తున్నాను. పటికి బెల్లాన్ని కానీ పంచదారని కానీ వేసుకోండి, చాలా మంచిది. ఒకవేళ మీరు హెల్దీగా తినాలి అనుకుంటే బెల్లం తురుమును ఇందులో వేసుకుని పొడి చేసుకుంటే మంచిదన్నమాట. మిక్సీకి వేసి పొడి చేసి సిద్ధం చేసుకోవడమే చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి కూడా. ఇప్పుడు ఈ పొడిని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. శ్రీరామనవమికి ఈ ప్రసాదాలు తయారు చేసే విధానంలో కూడా విధానంలో కూడా ఒక సైంటిఫిక్ రీజన్ ఉందని మనందరికీ తెలిసిందే కదా. రామనవమి మంచి ఎండాకాలంలో వచ్చింది. ఇలాంటి ఎండతాపాన్ని తట్టుకోవడం కోసము పానకాన్ని తాగితే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. అందుకే పానకాన్ని తయారు చేసి ప్రసాదంగా స్వామివారికి నివేదన చేసేవారు. అలాగే పెసరపప్పు ఫైబర్ కంటెంట్ ఉంటుంది కనుక పెసరపప్పును తీసుకోవడం వల్ల మంచి పోషక విలువలు మన బాడీకి అందుతాయి, చల్లదనం కూడా చేస్తుంది. అలాగే చలిమిడి కూడా స్వామివారికి నివేదన చేస్తారు. చలిమిడి కోసము బియ్యపిండిని తీసుకున్నాను. బియ్యాన్ని ఒక అరగంట పాటు నానబెట్టి ఆరబెట్టి ఆ తర్వాత మిక్సీ పట్టి తయారు చేసిన పొడి ఇది. ఇందులో కాస్త బెల్లాన్ని, రెండు యాలకుల్ని కూడా వేసుకొని మిక్సీ పట్టి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కాస్త వాటర్ పోసి చలిమిడిలాగా కలిపేసుకోవడమే అన్నమాట. ఎంతో రుచిగా ఉండే చలిమిడి కూడా తయారైపోతుంది. కొందరు పాకం పట్టి కూడా చలిమిడి చేస్తారు, అది కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా రేపు శ్రీరామనవమికి రామయ్య తండ్రికి, సీతమ్మ తల్లికి ఈ విధంగా పానకాన్ని, వడపప్పును, అలాగే చలిమిడి, రాయలసీమ స్పెషల్ అయిన పప్పుల పిండిని తయారు చేసి మీరందరూ కూడా స్వామివారికి నివేదించి ఇంట్లో వాళ్ళందరూ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి కరుణా కటాక్షాలకి పాత్రులవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారికి నివేదన చేసే ముందు తప్పనిసరిగా తులసీ దళాలను వేసి సమర్పించండి. సంతోషంగా స్వామి స్వీకరిస్తారు. ఇది ఇవాళటి వీడియోలో రాముల వారికి పానకం వడపప్పు అంటే ఎందుకు ఇంత ప్రీతి అని తెలియజేస్తూ రేపు వచ్చే స్వామివారి పూజకు ప్రసాదాలు ఎలా తయారు చేసుకోవాలి అనేది మీ అందరికీ చూపిస్తూ ఈ చిన్న వీడియో చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక ఉపయోగపడినట్లయితే తప్పనిసరిగా వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా మీకు త్వరగా రీచ్ అవుతుంది. మరో చక్కటి వీడియోతో కలుస్తా. నేను మీ సులోచన. అంతవరకు సెలవు, నమస్కారం. రామయ్య తండ్రి ఆశీర్వాదంతో మనమందరము స్వామి కరుణా కటాక్షాలకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి. జై శ్రీరామ్.
अच्युतं केशवं కృష్ణదామోదరం అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం జానకీవల్లభం రామనారాయణం జానకీవల్లభం.